Hi hello friends, welcome back to my channel. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చాలా గ్యాప్ వచ్చింది. సో కొంచెం బిజీ ఉండే, సో అందుకే వీడియో అప్లోడ్ చేయలేదన్నమాట. మేము పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ నుంచి మళ్ళీ మేము మహానంది వెళ్ళామన్నమాట. సో ఇది తిరుపతి వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. రెండు వ్లాగ్స్ పెట్టి మధ్యలో గ్యాప్ ఇచ్చాను. సో ఇప్పుడైతే మళ్ళీ ఏంటి మహానందికి అయితే వెళ్తున్నాం అనమాట. మేము ఆల్రెడీ ఇవన్నీ చూసినవే, బట్ ఇంకా మా అత్తయ్య వచ్చారు కదా, తను ఏం చూడలేదని చెప్పేసి మళ్ళీ తీసుకుని వెళ్తున్నాం అనమాట చూపించడానికి. మేము ఇందులో ఈ ట్రిప్ మొత్తము మేము కొత్తగా చూసిందంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ ఒకటే అనమాట. మిగతావన్నీ చూసినవే, బట్ మళ్ళీ ఒకసారి చూయించుకొద్దాము అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. మాట్లాడు.
కట్టెపోతున్నా.
ఏడికి పోతున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు?
అక్కడ
ఎక్కడికి? మనం ఎక్కడికి వెళ్ళినాం?
అక్కడికి
ఎక్కడికి బేటా?
అక్కకి
జేజే దగ్గర. ఎక్కడికి వెళ్తున్నాం?
అక్కకి
ఎక్కడ దగ్గ ఎక్కడికి?
చేతకి
జేజే దగ్గరకా? ఆహా, ఏ జేజే దగ్గరికి వెళ్ళాంరా? నువ్వేమన్నావు చెప్పు జేజే దగ్గర.
కొట్టిన.
ఫైనల్గా అయితే మహానందికి వచ్చేసామన్నమాట. ఈవినింగ్ అయిపోయింది మేము మహానందికి వచ్చేసరికి. సో ఇంకా మహానందిలో దర్శనం చేసుకొని కొద్దిసేపు అక్కడే కొంచెం టైం స్పెండ్ చేసి మళ్ళీ శ్రీశైలం వెళ్దామని అప్పటికప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యే ముందు అనుకున్నామన్నమాట. ఇంకా నక్షత్రాన్ని అక్కడే ఇంకా చాలా ఎంజాయ్ చేసింది. మొత్తం తిరుగుతూ మేము ఏ టెంపుల్కి వెళ్ళినా అసలు హడావిడి హడావిడిగా వెళ్ళొచ్చేసాము. ఒక మహానందిలోనే ఒక హాఫ్ అన్ అవర్ ఏమో ఉన్నట్టున్నాము దర్శనం తర్వాత.
మహానందికి వచ్చాము. ఇంకా టైం ఈ యాగంటికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా టైం సరిపోదు, ఎయిట్కి క్లోజ్, ఇక్కడే సిక్స్ అవుతుంది అనమాట. సో ఇక్కడ నుంచి ఇంకా return to home. Wow, lights వేసిర్రు.
ఇంకా వెళ్ళిన ప్రతి టెంపుల్ అయితే దర్శనం చేసుకొని రావడమే అయిందనమాట. సో ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆగి ఆలోచించుకొని మళ్ళీ శ్రీశైలం అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. అసలు ప్లాన్ లేదు, సడన్గా అప్పటికప్పుడు అనుకుని అన్నీ తిరిగేసాం అంతే.
ప్లాన్ చేసుకుని వెళ్ళుంటే మేబీ ఆర్డర్ వైజ్గా అట్లా దేని తర్వాత ఏది వెళ్ళాలి అని ఒక క్లారిటీతో అయితే వెళ్ళి ఉంటాం మేము. బట్ మేము సడన్గా అనుకుని వెళ్ళాం కాబట్టి అక్కడికక్కడే అన్నీ డిసైడ్ చేసుకుని వెళ్ళాము.
ఇంకా మేము ఎక్కడికి దిగలేదనమాట. మా హస్బెండే అక్కడికి దిగి నక్షత్రాన్ని నంది దగ్గరికి తీసుకొని వెళ్ళి చూపించారు. మేము ఆల్రెడీ చూసిందే కానీ చెప్పేసి దిగలేదు. ఇందాక చూస్తే మీరు, మేము ఇంకా అప్పటికి కూడా వీడియో తీస్తున్నప్పుడు కూడా మేము ఇంకా ఫిక్స్ అవ్వలేదన్నమాట, ఇంటికే వెళ్తాంలే అన్నట్టు అనుకున్నాము. సో సో మహానంది దాటిన తర్వాత వెళ్దాము అని ఫిక్స్ అయ్యామన్నమాట. వీడియో కొంచెం అటు ఇటుగా తీసాము, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే మేమున్న హడావిడిలో తీయడం అయితే మర్చిపోయామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మేము శ్రీశైలానికి వచ్చామని చెప్పాం కదా, నైట్ మొత్తం గేట్స్ అన్నీ క్లోజ్ ఉంటాయి కదా. సో అక్కడే మేము అదేదో అంటారు గుర్తుకులేదు ప్లేస్, కానీ బయట చాలా రూమ్స్ ఉంటాయి దగ్గరికి గేట్ వరకు దగ్గర. సో అక్కడే రూమ్ తీసుకొని ఉన్నామన్నమాట. కానీ చాలామంది ఉన్నారు. కాస్ట్ కూడా ఫోర్ థౌజండ్ జస్ట్ సింగిల్ రూమ్కే ఫోర్ థౌజండ్, త్రీ థౌజండ్, ఇంకా డబుల్ బెడ్రూమ్ అయితే ఎయిట్ థౌజండ్, సెవెన్ థౌజండ్ అట్లా చెప్తున్నారు. మాకు లక్కీలీ అయితే ఇంకా తక్కువే దొరికింది. సో మేము మార్నింగే లేచి వెళ్ళిపోతాము. ఆల్రెడీ మేము వెళ్ళింది కూడా వెళ్ళేసరికి కూడా టూ ఏమో అయ్యింది అనుకుంటా మేము శ్రీశైలం అక్కడి వరకు వెళ్ళేసరికి. సో మేము మార్నింగే వెళ్ళిపోతామంటే ఒక రూమ్ ఇచ్చారు, బాగుంది, మంచిగానే ఉంది, నీట్గా అంతా బాగుందన్నమాట. ఇంకా శ్రీశైలం కొంచెం దూరం రాగానే ఇంకా మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్. ఏమైనా చూస్తే రెండు పెద్ద బస్సులు, అవి ఇంకా రావడానికి పోవడానికి లేదు, ఫుల్ ట్రాఫిక్ జామ్ అసలు. ఎంత అంటే ఇంకా మేము లక్కీ ఏంటంటే మేము ఇంకొంచెం ముందే ఉన్నాము. అసలు లోపలికి వెళ్తుంటేనైతే two kilometres three kilometres vehicles మొత్తం అట్లనే స్ట్రక్ అయిపోయాయి. అమ్మ బాబోయ్ ఎంత జనం అనుకున్నాం. కానీ అసలు పోవడానికి ఛాన్స్ ఉంది, కానీ వాళ్ళిద్దరు డ్రైవర్స్ ఇద్దరు కూడా ఏంటంటే తీయడానికి భయపడుతున్నారు. అటు మొత్తం లోయనే ఉంటుంది, ఇటు కొండనే ఉంటుంది కదా. సో ఇద్దరు భయపడుతున్నారు. ఇంకా వీళ్ళందరూ బాగా తిడుతున్నారు అనమాట, డ్రైవింగ్ రాకపోతే దిగండి మేము డ్రైవ్ చేస్తామంటున్నాం, కానీ వాళ్ళు అంత ధైర్యం చేయరు కదా అంత పెద్ద బస్సు వీళ్ళకి అప్పచెప్పడానికి. సో ఎట్లా ఒకట్లా చేసి ఒక half an hour to one hour వీళ్ళందరూ కలిసి బస్సులను అయితే తీశారనమాట. అదొక్కటైతే చాలా పెద్దగా టైం వేస్ట్ అయింది అక్కడ చెప్పాలంటే. ఇంకా మా మేము వెళ్తుంటే ఇంకా చాలా మంది ఉన్నారు అసలు. టూ కిలోమీటర్స్ నేను వీడియో కూడా మొత్తం అసలు తీద్దాం ఎంతవరకు ఉందని స్టార్ట్ చేసిన, బట్ చేతి నొప్పి వస్తుంది, మన దాంట్లో స్టోరేజ్ వేస్ట్ అని ఆపిన. కానీ నిజంగా చెప్తున్నా ఆపిందే బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే అంత లాంగ్ ఉంది, వీళ్ళు ఎప్పుడు వెళ్తారో అనుకున్నాను నేనైతే, అంత పెద్ద లైన్ ఉందన్నమాట.
ఇంకా టూ త్రీ అవర్స్కి కూడా ఎందుకు తీసుకున్నారు రూమ్ అని అనుకోవచ్చు. బట్ ఏంటంటే డ్రైవర్కి కూడా అసలు రెస్ట్ లేదనమాట. డ్రైవ్ చేస్తూనే ఉన్నారు, ఆయన కూడా ఎక్కడ రెస్ట్ తీసుకోకుండా, ఆయనకు కూడా కొంచెం రెస్ట్ ఉండాలి కదా, నిద్ర కంపల్సరీ కదా అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. ఇంకా మేము నెక్స్ట్ అయితే ఫస్ట్ కైలాస శిఖరానికి అయితే వెళ్ళాము. ఇక్కడికైతే వెళ్ళడం ఫస్ట్ టైం. ఈ రూట్లో వస్తే ఫస్ట్ ఇది వస్తుందంట. సో ఇక్కడికి తీసుకెళ్ళారు ఆయన. మమ్మల్ని తీసుకొచ్చిన డ్రైవర్కి driving experience twenty five years అంట. చాలా ఎక్స్పీరియన్స్, తను చాలాసార్లు వచ్చారు కాబట్టి ఎక్కడ ఏది ఉంటుందని మొత్తం క్లియర్గా చెప్పారు. ఇక్కడ మేము కైలాస శిఖరానికి వచ్చాం కానీ మాకేం కనిపించలేదు. మొత్తం మాకే కాదు ఎవ్వరు కనిపించలేదు. ఎందుకంటే అప్పుడు మేము వెళ్ళింది చలికాలం కదా. ఏదో కనిపించింది చూసి అలా వ్యూ ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట. అది కూడా నంది కూడా రొటేట్ అవుతుంది అనమాట. మనకి ఎటు అంటే అటు తిప్పుకోవచ్చు అనమాట. ఇంకా అందరం కూడా చూసామన్నమాట. ఇంకా కనిపించకున్నా కనిపించకపోయినా ఇది ఒక ఎక్స్పీరియన్స్ లాగా, అదే చూసాం కదా మనం కూడా అన్నట్టు గుర్తులాగా అనమాట. ఇంకా నక్షత్రకు కూడా చూపించాను, తనకి ఏం కనిపిస్తుంది కానీ అలా చూపించాను అనమాట. ఇంకా నెక్స్ట్ నేను కూడా చూసేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా శ్రీశైలం లోపలికి ఎంట్రీ అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే చాలా పెద్ద లైన్ ఉండే. ఆ లైన్ మొత్తం కంప్లీట్ చేసుకుని మేము వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయింది. ఇంకా ఎక్కడ షూట్ చేయలేదు అనమాట. ఇంకా అక్కడ విజిట్ చేయాల్సినవి ఉంటాయి కదా కొన్ని, అక్కడికి వెళ్ళి చూస్తున్నాము. మేము ట్రిప్పుకి వెళ్ళడమేమో కానీ మాకు ఎక్కడ నీళ్ళు కనిపిస్తే అక్కడ పాల బాటిల్ కడుక్కోవడానికే సరిపోయింది మా ట్రిప్ మొత్తం. సగం జీవితం అన్నట్టు మా సగం ట్రిప్ మొత్తం పాల బాటిల్ కడుక్కోవడానికే సరిపోయింది. ఎందుకంటే అప్పటికి ఇంకా నక్షత్రకి పాల బాటిల్ మానిపించలేదన్నమాట. ఇప్పటికైతే ఇంకా ట్రిప్ నుంచి వచ్చిన తర్వాత పాల బాటిల్ మొత్తం కంప్లీట్గా ఆపేసాను, కానీ అప్పటికి ఇంకా ఆపలేదన్నమాట. సో ఇంకా ఏంటి ఆ ఫ్లాస్క్లో పోసుకొని పోయేసరికి ఏంటంటే రాత్రి పోసినా పొద్దున్న వరకు పగిలిపోతున్నాయి, పొద్దున పోసినా మళ్ళీ సాయంత్రం వరకు అట్లా పగిలిపోయేసరికి ఆ క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువైపోయింది. ఇంకా నేను మా మమ్మీ నేనైతే మొత్తము మొత్తం ఫుల్ క్లీన్, అంటే సమ్మర్ సమ్మర్ ఉంటే కూడా అంత ఎట్లా అనిపిస్తుంది కదా, మొత్తం సబ్బు కొనుక్కొని మొత్తం క్లీన్ చేసుకొని వచ్చామన్నమాట. ఇంకా కొండ దిగుతున్నప్పుడు ఇంకా మధ్య మధ్యలో చూసే ఉంటాయి కదా, చూసుకుంటూ వస్తున్నాం అనమాట. ఇంకా ఏంటి మేము మహానంది టు శ్రీశైలం వచ్చేటప్పుడైతే రోడ్డు నిజంగా చెప్తున్నా చాలా ఘోరంగా భయంకరంగా ఉండే. అసలు రాత్రి డ్రైవింగ్ చేసేటప్పుడు ఆయన ఏమో కానీ మేమైతే గుండెలు అయితే అరచేతిలో పట్టుకొని కూర్చున్నట్టు అనిపించింది. మా అన్నయ్య ముందు కూర్చున్నాడు, నేను వీళ్ళందరూ పడుకొని నేను వెనకాల కూర్చొని చూస్తున్నాను. కొంచెం అటు ఇటు అయినా నిజంగా చెప్తున్నా లోయలో పడిపోయేంత దారుణంగా ఉంది రాత్రి రోడ్ అయితే. మహానంది టు శ్రీశైలం రోడ్ అయితే భయంకరంగానే ఉంది రాత్రిపూట. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళైతే, డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళైతే వెళ్ళకపోవడమే మంచిది నైట్ నైట్ టైము. ఇంకెవరైనా డ్రైవర్ని ఎక్స్పీరియన్స్ డ్రైవర్ ఉన్న వాళ్ళైతే బెటర్ అనమాట. ఎందుకంటే మేము చూసి ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి చెప్తున్నాను.
ఇంకా నైట్ డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట.
కప్పుకొని మళ్ళీ కప్పుకొని
ఏమొస్తుంది? కడుపుతుందో, ఫుల్ కప్పుతుందో? మంచి ఏం ఏమవుతుంది నీకు?
నేను పోతే
నీకేమైతుంది చెప్పు ఫస్ట్.
నేను కప్పుతుంది, మమ్మీ కప్పుతుంది.
మమ్మీ.
కప్పు.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డేనో ఏమో నక్షత్ర కడుపు నొస్తుందని చెప్పడానికి ట్రై చేస్తే అది కప్పు వస్తుంది కప్పు వస్తుంది అని చెప్తుంది. సో క్యూట్గా ఉంది అని చెప్పి రికార్డ్ చేశాను అనమాట. ఈ రోజుకైతే ఇదే ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel.